ఇంకోటి ఏంటంటే, అంటే మీరు అన్నారు కదా 10 ఇయర్స్ గ్యాప్ అని, బట్ 10 ఇయర్స్ గ్యాప్లో మాకు ఎక్కడ అనిపించలేదు. ఎందుకంటే మీరు చేసే ప్రతి మూవీ కూడా స్క్రిప్ట్ డిఫరెంట్, సో డైరెక్టర్ ఆలోచనల విధానం డిఫరెంట్. సో మీరు ఎంచుకునే విధానం మాత్రం చాలా బాగుంది. అది రీచ్ ఎంతవరకు వెళ్ళింది అది అందరం మన చేతిలో అయితే లేదు, ఎలాంటి సినిమా తీసినా. సో ఆ ఎంచుకునే విధానం మీరు అంటే చూసి వెయిట్ చేసి చూస్ చేసుకుంటారా ఇలాంటిదే కావాలని?
యాక్చువల్లీ Happy Days తర్వాత నేను చాలా రాంగ్ డెసిషన్స్ తీసుకున్నా. ఎందుకంటే మనం ఒక సినిమా చేస్తే మన ఆలోచన it has to resonate with audience. జనాలు కూడా అదే అనిపించాలా. అల్టిమేట్లీ మనం ఒక సినిమా మీడియంలో ఉన్నాం where we want our film, మన సినిమా 100 మంది కాదు చాలా మ్యాక్సిమం రీచ్ ఉండాలి. మనకి మన కోసం సినిమాలు చేసుకోవడం కరెక్ట్ కాదు, ఎందుకంటే అది because there lot of money involve, lot of careers involve, lot. So నేను ఇప్పటి నుంచి ఆ వెంకటాపురం తర్వాత నేను ఒకటి ఫిక్స్ అయిపోయినా, నేను ఒక సినిమా చేస్తే it has to cater to large audience. ప్రొడ్యూసర్కి డబ్బులు రావాలా, నాకు మంచి పేరు రావాలా, అలానే ఆడియన్స్కి ఇంకా దగ్గర అవ్వాలా. ఈ పారామీటర్స్ నేను పెట్టేసుకున్నాను. సో ఆ పారామీటర్స్ పెట్టుకున్నాక నాకు వచ్చే ఫస్ట్ ఆపర్చునిటీ యూవీ నుంచి 2 సినిమాలు వచ్చినాయి. అవి ఇమ్మీడియట్గా స్టార్ట్ చేసాము. అది it's been in the making for the last 3 years at various stages of production. ఆఖరి the first blow was Bhaje Vaayuvegam. అది ఫస్ట్ రిలీజ్ అవ్వడం జరిగింది. And now the rest is it's a big success.
And అంటే ఇప్పుడు మనకి Happy Days తర్వాత మీరు ఎలాంటి సినిమాతో వస్తారో అని ఒకసారి చూస్తున్న వాళ్ళకి సోషల్ మీడియాని షేక్ చేసేటట్లు బాడీ బిల్డింగ్ చేసి చూపించారు.
ఎస్.
సో అంటే ఒక్కసారి టైసన్ నిజంగా మైక్ టైసన్లా చూపించారు. దాని తర్వాత చూపించేది ఎక్కడ మనకి స్క్రీన్ మీద ఎక్కడ కనిపించాల.
అది నేను ఇంకో సినిమా చేసిన కదా యూవీ క్రియేషన్స్లో, అది అయిపోయింది షూటింగ్ రెడీ. సో ఆ సినిమాలో కనబడదు, you'll watch that, you'll see that physique, ఆ కట్అవుట్ ఆ సినిమాలో ఉంటుంది.
ఓకే, అది రిలీజ్కి రాలేదు ఇంకా.
It's going to release in the future. So అది ఆ సినిమాలో I'm playing a police cop role. So ఆ సినిమా వరకు lockdown immediately after lockdown I sign the film. So లాక్డౌన్లో చాలా వర్కౌట్ చేశాను. అండ్ మధ్యలో మేము కొంచెం షూట్ చేసినాక మళ్ళీ లాక్డౌన్ వచ్చింది, డైరెక్టర్ కోవిడ్ వచ్చింది అంతా. సో అన్నీ జరగడం ఒక విధంగా ఈ సినిమా స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ ఈ సినిమా అయిపోయినాక అది షూట్ చేయడం జరిగింది. సో ఆ సినిమాలో definitely you will see whatever you saw that pic of me in big makeover, no, you will see that in full throttle in that.
ఎందుకంటే నాకు ధృవాలో రామ్ చరణ్ గారిని ఒక్కసారి ఆ చేంజ్ ఓవర్ మేము చూసాం అక్కడ, అది కాపురోల్. సో దాని తర్వాత నాకెందుకు ఆ పిక్స్ ఆ విజువల్స్ చూశాక ఆ డిఫరెంట్ ఏమో ఉంటుందని అనిపించింది.
No, that is actually my best work, my best look you will see in that film. ఈ సినిమా వరకు the director is very clear. ఒక లోవర్ మిడిల్ క్లాస్ అబ్బాయి, మన పక్కింటి అబ్బాయిలా ఉండాలా, టిమిడ్ రోల్, ఎక్కడ నువ్వు బాడీ కనిపించద్దు అసలు.
క్లారిటీ ఇచ్చేసారు.
ఈవెన్ కార్తికేయకి మంచి ఫిజిక్ ఉంటుంది, కానీ ఎక్కడ ఆయన టైట్ ఫిట్టింగ్ ఇవన్నీ నా క్యారెక్టర్ అయితే he was very clear.
చాలా ట్యాండ్ మేకప్, ఒకటి ఆ షర్ట్స్ కూడా చూడండి, అది చాలా lower middle class shirt, lower middle class.
అదే ఉండాలి ఇంకా.
Phone కూడా 1100, ఆ ఫోను, సిగరెట్ కూడా వాళ్ళు ఇద్దరు షేర్ చేయడము.
ఒకటి బాగా నచ్చింది అంటే మీదే కాదు, కార్తికేయకి కూడా సేమ్ అదే ఫోను.
అదే ఫోన్. అంటే మేము ఇద్దరం ఒకటే ఫోన్ షేర్ చేసుకుంటాము సినిమాలో. అంటే it's lower middle class. వాళ్ళ ప్రతి every rupee they are saving for their family, వాళ్ళ ఫాదర్కి రీపే చేయడానికి. సో కొన్ని పారామీటర్స్ పెట్టుకున్నాను డైరెక్టర్. అండ్ అక్కడ కొంచెమైనా గ్లామరస్గా, కొంచెమైనా ఫిజిక్ చూపిస్తే ఆ క్యారెక్టర్ వర్కౌట్ అవ్వ, it wouldn't have worked out. ఎందుకంటే ఇప్పుడు అతను అగ్రెసివ్, సటిల్, ఇక నేను లౌడ్, టిమిడ్. సో ఆ contrast director wanted to establish. వీడు ఎవరిని కొట్టలేడు, వీడు చాలా భయస్తుడు, ఇవన్నీ కొన్ని పారామీటర్స్ రాసుకున్నాడు డైరెక్టర్. ఈ బాడీ లాంగ్వేజ్, ఈ పారామీటర్లో నువ్వు క్యారెక్టర్ని పోర్ట్రే చేయాలని.
అండ్ డైరెక్టర్ కూడా చాలా తెలివిగా ఆలోచించినాడు. అంత బాడీ కార్తికేయకి చూపించినా ఎక్కడ మనకు ఫైట్ సీక్వెన్స్లు ఎక్కువ పెట్టలేదు. ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ వాడు ఎంత చేసి
Story telling in commercial format. Yeah.
ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి మనం బాడీని ఎంత పెంచినా మనకి బ్యాక్గ్రౌండ్ ఉండాలి అనే ఒక దీంతో పెట్టారు.
కొట్టలేడు కదా రియలిస్టిక్లీ. అందుకే ఒక చిన్న ఫైట్తోని, ఒక క్యాట్ అండ్ మౌస్, ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్క్రీన్ ప్లేతోని, అంటే రియలిస్టిక్ స్క్రీన్ ప్లే, డిఫరెంట్ కాదు, రియలిస్టిక్ కైండ్ ఆఫ్ స్క్రీన్ ప్లేలో ఒక ప్రాబ్లం పడితే వాళ్ళు వాళ్ళ ప్రాణాన్ని తాకట్టు పెట్టుకొని వాళ్ళ ఫాదర్ని ఎలా సేవ్ చేసుకుంటారు, ఆ ఎక్స్ట్రాడినరీ సిచ్యువేషన్ నుంచి ఎట్లా బయటకు వస్తారు.
అండ్ ఇంకోటి ఏంటంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి ఓ 10 lakhs అనేది ఎంత ఇంపార్టెంటో, 10-20 లక్షలు మనకి ఎంత కష్టం అనేది దాంట్లో కనిపించేస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే కార్తికేయ క్యారెక్టరైజేషన్ చూసుకుంటే అంటే ఒక ఫాదర్ కోసం ఒక డైలాగ్ నేను ఉంది, మన సక్సెస్ని చూసేవాళ్ళు లేనప్పుడు మనం ఎంత సక్సెస్ అయితే ఏంటని. సో చాలా బాగా అనిపించింది ఆ డైలాగ్ అయితే.
ఎగ్జాక్ట్లీ అది అంటే it's very heart touching dialogue. మళ్ళీ భరణి గారు హాస్పిటల్ సీన్లో మా ఇద్దరితో ఒక డిస్కషన్ చెప్తారు, నేను చేసిన మోసం అంటే మీరు చేయాలి. అట్లాంటి డైలాగ్ చాలా గట్టిగా టచ్ అయింది థియేటర్లో.
అంటే ఎలా ఉందంటే ఒక 20 minutes అలాగా హార్ట్ అలాగా ఆగిపోయినాయి అనమాట. అలా పిండేసినట్టు ఒక దీనిలో తీసుకెళ్లారు అనమాట. భారీ సెంటిమెంట్ పెట్టారు.
అంటే చాలా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఫాదర్ ఎమోషన్ గట్టిగా వర్కౌట్ అయింది.
అంటే కార్తికేయ కూడా ఒక ప్రెస్ మీట్లో ఏం చెప్పారంటే, నా సినిమా అనగానే నాకు RX 100 అంటారు, రాహుల్ సినిమా అనగానే ఇంకా Happy Days అని ఫిక్స్ అయిపోతాను. బట్ అది ఈ సినిమాతో చేంజ్ అవుద్ది, ఇద్దరికి ఒక బెస్ట్ అయితే వచ్చిందని అన్నారనమాట. సో మేమేమనుకున్నాం అంటే స్టార్టింగ్లో టు బి ఆనెస్ట్లీ ప్రతి ఒక్కరు చెప్పేదిలే ఏముంది అనుకున్నాం. బట్ సినిమా చూసిన తర్వాత ఎవ్రీ అంటే ప్రతి ఒక్క యాక్టర్కి ఇలాంటి క్యారెక్టర్ పడాలని అనుకుంటాం. ఎందుకంటే యాక్టింగ్ స్కోప్ చూపించుకునేది ఉంది.
అంటే బేసిక్లీ మాకు డైరెక్టర్ నాకు కార్తికేయ ఒక రోజు ఏమని చెప్పాడంటే కార్ పార్కింగ్లో, ఈ సినిమాలో నీ హీరోయిన్ రాహుల్, రాహుల్కి నీ heroine Karthikeya. Because he wanted us to love each other so much, so openly, so genuinely. Because if you love each other so much only, that purity in brotherhood, ఆ క్యారెక్టర్కి చాలా వెయిట్ వచ్చేస్తుంది, ఆ సీన్కి చాలా weight. I mean, because if you're competing, నేను బాగా చేయాలా, నేను ఇది చేయాలా, brings about negative energy. So it's very clear that it's a film we are making about two brothers, that chemistry should show, because if the chemistry doesn't show right, ఆ మ్యాజిక్ అవ్వదు సీన్స్లో. However good writing it is, whatever production values, whatever music, ఇవన్నీ డైలాగ్స్, ఎవ్రీథింగ్ ఒక ఆర్గానిక్గా వెళ్ళకపోతే, I mean, somewhere artificialness will come in and that magic of brothers, that chemistry won't work. So director కూడా ఎలా ప్లాన్ చేశాడంటే, ఫస్ట్ కార్ సీన్స్ ప్లాన్ చేశాడు. ఇప్పుడు మేము బయట సీన్స్ ఏమైనా షూట్ చేస్తే, నేను కార్తిక్ని ఎప్పుడు కలవలేదు, nor he met me. We've seen each other's films or we've heard of each other. So first time మేము సెట్లోనే కలిసాం. So he made sure to break the ice first. ఆ కార్ సీక్వెన్సెస్, కార్ చిన్న చిన్న సీన్స్ ఉంటాయి కదా. So what happens is, when you're sitting in such a small space next to each other, lighting ఇవి అవి అవన్నీ ఇష్యూస్ ఉంటాయి కదా షూటింగ్లో. సీన్ గ్యాప్లో we used to switch on the AC and sit in the car and relax, waiting for a shot. So ఈ ప్రాసెస్లో ఏమైపోతారు, you start talking to each other a lot, you start sharing your life. And he was looking for a big break after RX 100. I was looking for a big break after Happy Days. So our struggle, our culture, thought process చాలా మ్యాచ్ అయింది. సో ఒక బ్యూటిఫుల్ ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది. So and when you start very comfortable with each other, there is no insecurities. So చాలా వరకు సీన్స్లో he used to say, Rahul, మనం ఇలా చేద్దామా, ఈ సీను ఇంకా ఈ డైలాగ్ బాగా చెప్పచ్చు, ఇలా చెప్దాము. I used to give him suggestions, కొంచెం మెలోడ్రామాటిక్ అవుతుంది, కొంచెం ఇట్లా. సో అది when there's so much purity, when there's so much genuine love for each other, no, it reflects on screen. That's what has happened.
And social మీడియాలో ఈ మధ్యన ఒక డైలాగ్ బాగా వైరల్ అవుతుంది ఇది. అంటే ఛత్రపతి మూవీలో తను చెప్తాడు చూడు, మీ అమ్మ కాదరా మా అమ్మ అని. అలాగే మీరు చెప్పిన డైలాగ్ మా నాన్న అనే డైలాగ్ కొంచెం, అంటే అక్కడ స్టోరీ మొత్తం మీరు విన్నారు కాబట్టి అక్కడ వరకు జరిగిందంతా పోయి ఆ సిచ్యువేషన్లో డైలాగ్ చెప్పేటప్పుడు సో how you feel?
అంటే ఆ సీన్ షూట్ చేసే వరకు మేము ఆల్రెడీ చాలా థిక్ అయిపోయాం, చాలా సీన్స్ షూట్ చేసేసి ఉన్నాము. మాకు ఒక సినిమా మీద ఒకటి, it was not fresh, అంటే ఇన్ the sense అంటే one of the last scenes shoot చేసాము. So there was a lot of 4-5 months of solid journey. క్యారెక్టర్స్లో దిగిపోయినాం. We know how these characters behave, what is how I'm feeling about my father, how is he feeling, మా మధ్యలో ఇష్యూస్ అన్నీ. అంటే ఒక it was one of the last scenes we shot. సరే, చాలా న్యాచురల్గా వచ్చేసింది. We knew that this scene has to work out because ఇక్కడ నుంచి ప్రీ క్లైమాక్స్, ఇది ప్రీ క్లైమాక్స్. సో ఈ సీన్ వర్కౌట్ అయిపోతే సూపర్ అని అనుకున్నాం. సో అది చాలా ఫాస్ట్గానే చేసినాం ఆ సీన్. అంటే అప్పటికు మేము totally we were into the film.